దాత్రి వదిన అక్క శ్రీమంతం జరిగి తీరాల్సిందే అని ఆ ఏర్పాట్లన్నీ చూడండి అని మాధురి చెప్పి వెళ్ళడంతో ఛీ అంటూ నిషి వైజయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఛీ అక్క, వాళ్ళ మాటల్ని నువ్వు అసలు పట్టించుకోకు అని కేదార్ దాత్రి ఇద్దరు కౌశికి నచ్చ చెప్తూ ఉంటారు. వెళ్ళక్క, వెళ్ళి రెడీ అయ్యిరా అని కేదార్ తన చేతిలో ఉన్న చీరల బ్యాగుల్ని కౌశికి చేతిలో పెట్టడంతో అలాగే అంటూ కౌశికి లోపలికి వెళ్తుంది. దాత్రి మనం మాధురితో మాట్లాడాలి అని పద అని కేదార్ దాత్రి ఇద్దరు ఏడుస్తున్న మాధురి దగ్గరికి వెళ్తారు. జగదాత్రి వదిన అసలు వీళ్ళంతా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, నాకు అస్సలు అర్థం కావటం లేదు. నా జీవితానికి అక్క జీవితానికి ఎందుకు ముడిపెడుతున్నారో కూడా అర్థం కావటం లేదు. నాకు చాలా బాధగా ఉంది అని అంటే, చూడు మాధురి, నువ్వు నీ జీవితం గురించి అసలు బాధపడకు, నేను వంశీకి కాల్ చేశాను అని అనడంతో ఏం మాట్లాడారన్నయ్య అని మాధురి చాలా ఆతృతగా అడుగుతూ ఉంటుంది. లిఫ్ట్ చేయలేదు అని కేదార్ చెప్తాడు. కానీ నువ్వు బాధపడకు మాధురి, లిఫ్ట్ చేసే వరకు మేము ఫోన్ చేస్తూనే ఉంటాము. ఒకవేళ వంశీ ఫోన్ తీయకపోతే మేము అత్తయ్యతో మాట్లాడతాము అని కేదార్ అంటే, అవును నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది కాబట్టి నువ్వు ఏమీ టెన్షన్ పడకు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళి ఈ శారీ కట్టుకునిరా అని దాత్రి కేదార్ చెప్పడంతో, అలాగే నేను ఈ శారీ కట్టుకుని మీరు అభయం ఇచ్చారు కదా కౌశికి అక్కని నేనే తీసుకువస్తాను అని మాధురి వెళ్తుంది. మాధురి వెళ్ళగానే నువ్వు చెప్పింది నిజమే కేదార్, ఈ సీమంతాన్ని ఆపడానికి వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు అని దాత్రి అంటే, ఏదేమైనా ఈ సీమంతాన్ని మనం జరిపించే తీరాలి. ఒకవేళ బావ వచ్చినా కూడా వీళ్ళు ఏదో ఒకటి మాట్లాడి బాధ పెట్టి పంపిస్తారేమో అని నాకు భయంగా ఉంది అని కేదార్ అంటే, ఏది ఏమైనా వదిన బాధపడకుండా అన్నయ్య వెళ్లకుండా మనం చూసుకుందాం అని దాత్రి చెప్తూ ఉంటుంది. వాళ్ళకంటే ఒక అడుగు ముందుగా ఉండి మనం ఎత్తుకి పై ఎత్తు వేద్దాంలే అని దాత్రి అనడంతో అలాగే దాత్రి అని కేదార్ అంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు అని నిషి చెప్తూ ఉంటే, నా కూతురు చేతే నన్ను ఇన్నెన్ని మాటలు అనిపించారో చూశారు కదా అని వైజయంతి అంటుంది. ఇప్పుడు ఈ సీమంతం జరగదు, ముత్తైదువులు రావాలి, సురేష్ బావ రావాలి, వాళ్ళు రాకపో ఈ శ్రీమంతం ఎలా జరుగుతుంది అని యువరాజ్ అనడంతో, కానీ వాళ్ళని ఆపడం ఎలా అని కాచి అంటుంది. చూడు ముత్తైదువులు ఇంటికి రాకుండా వాళ్ళని ఏదో ఒకటి చెప్పి పంపించేసే, వదినకి బాగోలేదని చెప్పు, ఏడుస్తూ ఉందని చెప్పు, లేదంటే శ్రీమంతం క్యాన్సిల్ అయిపోయిందని చెప్పు, వాళ్ళని మాటల్లో పెట్టేసి అసలు లోపలికి రానివ్వకు, ఈ బాధ్యత నీది కాచి అని నిషి అంటుంది. బావ గుమ్మం వరకు వచ్చినా కూడా లోపలికి అడుగు పెట్టకుండా మనం చూసుకుందామమ్మా అని యువరాజ్ అంటాడు. సరే అలాగే అని వైజయంతి అంటుంది. వదిన ఈరోజు నీ శ్రీమంతం జరిగేదే కదా, ఈరోజు జరిగేది నీ అబార్షన్. అసలు కడుపులో బిడ్డ బతికి ఉంటే కదా ఆస్తి పోయేది, మేము బాధపడేది. ఈరోజు జరిగేది అబార్షనే వదిన, చూస్తూ ఉండు, నేను ప్లాన్ చేస్తున్నాను కదా అని నిషి అనుకుంటూ వెంటనే కాస్త ఆయిల్ని ఫ్లోర్పై వేసి తన గదిలోకి వస్తుంది. ఇప్పుడు నేను ఫోన్ చేస్తాను, నీ రూమ్లో సరిగ్గా సిగ్నల్స్ రావు కాబట్టి హలో హలో అంటూ నువ్వు బయటికి వస్తావు. అప్పుడు నేను వేసిన ఆయిల్పై నువ్వు కాలు పెడతావు, కింద పడిపోతావు. అప్పుడు నీ కడుపు అక్కడున్న టేబుల్కి తగిలేసి అబార్షన్ అయిపోతుంది అని నిషి అనుకుంటూ ఉంటుంది.
ఇదంతా జరిగినట్లు చూపిస్తూ ఉంటారు. కౌశికి హలో హలో అంటూ సిగ్నల్స్ రాక బయటికి రావడం, ఆయిల్పై కాలు వేసి సర్ జారి పడిపోవడం, అక్కడ ఉన్న టేబుల్కి కడుపు పట్టుకొని అబ్బా అని కేకలు పెట్టడం నిషి మొత్తం కూడా ఊహించుకుంటూ ఉంటుంది. నేను వేరొక నెంబర్ నుంచి కాల్ చేస్తున్నా వదినా అని నిజంగానే కాల్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే కౌశికి రెడీ అయిపోయి హలో హలో అనుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. వదిన ఇంకొంచెం ముందుకు వచ్చేసే, నేను మాట్లాడను కదా అని నిషి మనసులో అనుకుంటూ గమనించుకుంటూ ఉంటుంది. హలో ఎవరు మాట్లాడరేంటి అని కౌశికి గది దాటి సరిగ్గా ఆ ఆయిల్ దగ్గరికి వచ్చే ముందుగానే దాత్రి అక్కడికి వచ్చి ఏంటొదినా ఎందుకు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటే, సిగ్నల్స్ లేవు జగదాత్రి, ఎవరో ఫోన్ చేశారు, ఏదో నెంబర్ నుంచి వచ్చింది, ఎవరా అని అర్జెంట్ ఏమోనని బయటికి వస్తున్నాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. దాత్రి రావడంతో కౌశికి ముందుకు రాకుండా అక్కడే నిలబడి హలో హలో అని అంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే వైజయంతి అమ్మీ అంటూ వస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య ఈ సమయంలో అక్కడికి వెళ్తుందేంటి, అత్తయ్య దానిపై కాలు వేస్తుంది అని నిషి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే వైజయంతి ఆయిల్పై కాలు పెట్టి సర్రున జారిపడి కింద పడిపోతుంది. తల గోడ కొట్టుకుంటుంది. గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అయ్యో ఏమైంది అంటూ అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక నిషి చా అనవసరంగా అత్తయ్య ఇలా పడిపోయిందేంటి అని టెన్షన్ పడుతూ అత్తయ్య లేవండి లేవండి అని వస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, అసలు పిన్ని ఎందుకు ఇలా కింద పడిపోయింది అని కేదార్ అడుగుతూ ఉంటే అది నిషినే చెప్పాలి కేదార్ అని దాత్రి అంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నాకెలా తెలుస్తుంది అని నిషి గదాయిస్తూ ఉంటుంది. అంటే నువ్వు చాలాసేపటి నుంచి హాల్లోనే ఉన్నావు కదా, నీకేమైనా తెలిసేమోనని అడుగుతున్నాను అని దాత్రి అంటే, ఏమో నాకేం తెలుసు, ఇదిగో కీర్తి ఆడుకుంటూ అక్కడ ఆయిల్ కింద పడేసి ఉంటుంది అని నిషి చూపిస్తూ ఉంటే, కీర్తి ఆయిల్ పడేసిందన్న విషయం నీకెలా తెలుస్తుంది, ఓహో నాకిప్పుడు అర్థమైంది, ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడిపోయారన్నమాట అని అదే అత్తయ్య సంగతి అని దాత్రి చెప్తుంది. ఇక వైజయంతి నిషి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని మీరు లేవండి అత్తయ్య అని నిషి అంటే నడుము విరిగిపోతాయి జాగ్రత్త అని దాత్రి అంటుంది. పప్పులో కాలేసినట్లు ఇలా ఆయిల్లో కాలు వేసి కింద పడిపోయింది కదా జగదాత్రి అని బూచి జోకులు వేస్తూ ఉంటాడు. ఏయ్ నన్ను లేపండి ముందు అని వైజయంతి దాత్రి సహాయం కూడా కోరుతూ ఉంటుంది. ఇక నిషి వైజయంతిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. దాత్రి అక్కని జాగ్రత్తగా తీసుకురా అని కేదార్ చెప్పడంతో అలాగే అని దాత్రి అంటుంది. ఇక ఇదంతా చూస్తున్న కౌశికి వాళ్ళ పనే అని అర్థమైపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మే నిషి ఇదంతా నీ పనే కదా, నువ్వే కదా ఆయిల్ పోసావు అని వైజయంతి అడగడంతో అవునత్తయ్య, సారీ అత్తయ్య, మీకు ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అసలు కడుపు ఉంటే కదా సీమంతం జరిగేది, ఆ కడుపు పోగొట్టి అబార్షన్ చేయడానికే ఇలా ప్లాన్ చేశాను అని నిషి అంటే, ఇంకోసారి ఇలాంటివి ప్లాన్ చేసేటప్పుడు నాకు చెప్పమ్మి, నేను జాగ్రత్తగా ఉంటాను అని వైజయంతి అంటుంది. నేను ట్యాబ్లెట్ తీసుకొస్తానత్తయ్య అని నిషి వెళ్తుంది. ఇక కాచి ముత్తైదువుల కోసం రోడ్డు మీద కాపు కాస్తూ ఉంటుంది. పది నిమిషాల్లో రాహుకాలం వస్తుంది, నేను వీళ్ళని మాటల్లో పెట్టి అసలు లోపలికి వెళ్ళనివ్వకూడదు అని కాచి అనుకుంటూ ఏంటి మీరు శ్రీమంతానికే కదా వస్తున్నారు, మీ శారీ బాగుంది, మీ కూతురు ఎలా ఉంది, మీ అల్లుడు ఎలా ఉన్నాడు అంటూ కాచి వాళ్ళని మాటల్లో పెడుతుంది. ఉండు, శ్రీమంతానికి ముహూర్తం దాటిపోతుంది, వెళ్ళాలి త్వరగా, మమ్మల్ని వెళ్ళనివ్వు అని వాళ్ళు చెప్తున్నా కూడా వెళ్తుర్లేండి, అంత తొందర ఏముంది, ఇంకా సమయం ఉందిలేండి అని కాచి వాళ్ళని రోడ్డు మీదే నిలబెట్టి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాత్రి మాధురి ఇద్దరు కౌశికిని కుర్చీలో కూర్చోబెడతారు. అత్తయ్య గారు మామయ్య గారు వచ్చి ఆశీర్వదించండి, అక్షింతలు వేయండి అని దాత్రి అంటుంది. ఏంటి వైజయంతి అలా చూస్తున్నావు, రా అని సుధాకర్ పిలుస్తూ ఉంటే, ఏంది బా మనం వెళ్ళి అక్షింతలు వేసేదే, మనం నాలుగు అక్షింతలు వేయగానే సీమంతం పూర్తయిపోతుందా, ముత్తైదువులు రావాలి, సురేష్ రావాలి, రాలేదు కదా, పది నిమిషాల్లో దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని వైజయంతి అంటే, అవును వాళ్ళందరూ వస్తేనే కదా శ్రీమంతం పూర్తయ్యేది అని నిషి కూడా అంటుంది. అది కాదు నిషి, నేను చెప్పేది విను అని దాత్రి అంటూ ఉంటే, ఏంటే నువ్వు చెప్పేది మేం వినేది, ఇలా ఎవరూ రాకుండా సగం సగం సీమంతం జరిపితే వదినకి వదిన కడుపులో ఉన్న బిడ్డకి ఎంత ప్రమాదకరం, మీరు చెప్తే వినలేదు, ఇప్పుడు చూడండి ఎవరూ రాలేదు, ముత్తైదువులు రాలేదు, సురేష్ అన్నయ్య కూడా రాలేదు అని నిషి అంటే, ఏంటి నిషి ముత్తైదువులు రాలేదని నీకెవరు చెప్పారు అని దాత్రి అంటే, అవును పక్కింటి వాళ్ళని అందరినీ రమ్మని జగద్ధాత్రి సిస్టర్ ఎప్పుడో పిలిచేసింది కదా అని బూచి అంటాడు. అల్లుడు నీకేం తెలుసని మధ్యలో మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటుంది. ఏంటే ఇప్పుడు వాళ్ళందరూ ఫ్లైట్లో దిగి ల్యాండ్ అయిపోయారా ఏంటి అని నిషి అంటే, ఏమో అయిపోయారేమో అని దాత్రి, మీకు తెలీదు కదా పిన్ని రండి అని దాత్రి పిలుస్తూ ఉండడంతో ముత్తైదువులు గదిలో ఉన్న ముత్తైదులందరూ కూడా బయటికి వస్తారు. ఛీ అంటూ యువరాజ్ నిషి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. నిషి వీళ్ళంతా ఎప్పుడూ వచ్చారు, నేను శ్రీమంతం స్టార్ట్ అయినప్పుడు పిలుద్దామని చూసిచ్చి గదిలో కూర్చోబెట్టాను, ఇప్పుడు పిలిచాను అని దాత్రి షాక్ ఇస్తూ ఉంటుంది. అసలు జగద్ధాత్రి పిలిస్తే మేము రాకుండా ఎలా ఉంటాం, మా అబ్బాయికి ట్యూషన్ చెప్పి పాస్ అయ్యేలా చేసింది ఈ జగద్ధాత్రియే కదా అని ఒక ఆవిడ అంటే, మా అమ్మాయికి స్కూటీ నేర్పించింది మా జగద్ధాత్రియే కదా, జగద్ధాత్రి పిలిస్తే మేమెలా రాకుండా ఉంటాము అని వాళ్ళు చెప్తూ ఉండడంతో ఇక బూచి విజిల్ల మీద విజిల్లు వేస్తూ, జగద్ధాత్రి సిస్టర్ నువ్వు వీళ్ళకి దిమ్మ తిరిగేలా భలే షాక్ ఇచ్చావే, ఈ ట్విస్ట్ వీళ్ళు అస్సలు ఊహించి ఉండరు అని బూచి పొగుడుతూ ఉంటాడు. ఎక్కడికి వైజయంతి వెళ్తున్నావు, ఆగు ఆగు, ముత్తైదువులు ఆశీర్వదించిన తర్వాత మనం ఆశీర్వదించాలి కదా అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. కాచి ఏం చేస్తుంది అని నిషి బయటికి వచ్చి చూడగా ఇంకా కాచి ముత్తైదువులతో మాట్లాడుతూ ఉంటుంది. మరి ముత్తైదువులు ఇక్కడ ఉన్నారు అక్కడ ఉన్నారు అంటే ఈ ముత్తైదువులు మరి ఇంకెవరు అని నిషి అనుకుంటూ ఉంటే అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి, ఏంటి నిషి నీకు ఇంకా అర్థం కాలేదా, ఈరోజు కౌశికి వదిన సీమంతంతో పాటే పద్మ ఆంటీ వాళ్ళ కూతురు శ్రీమంతం కూడా జరుగుతోంది కదా, ఇప్పుడు నీకు లైట్ వెలిగిందా అని దాత్రి అనడంతో, అంటే పద్మ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముత్తైదుల విల్లు అని నిషి అంటుంది. అవును నిషి ఇప్పుడు దారిలోకి వచ్చావు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అమ్మో ఆ పద్మ ఆంటీకి ముందే నోరెక్కువ, ఇప్పుడు ఆ తిట్లు నేను భరించలేను, కాచీకి తిట్లు పడకూడదు అని అనుకుంటూ కాచీ రా వెళ్దాం అని తీసుకువస్తూ ఉంటుంది. అప్పుడే పద్మ అక్కడికి వచ్చి, ఏంటే కాచి మా ఇంట్లో సీమంతాన్నే ఆపాలని ముత్తైదులని ఆపుదామని చూస్తున్నావా? ముందు మీరు లోపలికి వెళ్ళండి అని ముత్తైదుల్ని లోపలికి పంపించేసి ఇక కాచి నిషిపై దుమ్మెత్తి పోస్తూ వాళ్ళని విపరీతంగా ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ తిడుతూ ఉంటుంది. దాత్రి ఇదంతా నవ్వుకుంటూ ఉంటుంది.